నెల్లూరు జిల్లా కావలిలో జరిగిన సిద్ధం సభ విజయవంతం కావడంతో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
కావలి నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలంతా కూడా రావటం, ఆ సభ కని విని ఎరుగని రీతిలో సక్సెస్ కావటం, ఆ సక్సెస్కి కారణం కూడా ముఖ్యంగా మా నాయకులంతా కూడా కలిసికట్టుగా చేసిన కృషి అని ఈరోజు పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. అందుకు వారికి పేరు పేరున ముఖ్యంగా నేను ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను. మన జగనన్నని ముఖ్యమంత్రి చేసుకునే దాంట్లో కావలి నియోజకవర్గ ప్రజలు కూడా ఇంత ఆప్యాయతని కనబరిచినందుకు, అదేవిధంగా రేపు జరగబోయే ఎన్నికల్లో జగనన్న ఆల్రెడీ స్టేజ్ మీదే మన విజయసాయిరెడ్డి గారిని ఎంపీగా పోటీ చేస్తున్నారు, మంచి మెజార్టీతోటి గెలిపించాలని చెప్పడం, అదేవిధంగా జగనన్న నాకు మూడోసారి టికెట్ ఇచ్చి నా గురించి కూడా మీ అందరికీ చెప్పడం, తప్పకుండా మీరంతా కూడా జగనన్న చెప్పిన విధంగా మంచి మనసుతోటి తప్పకుండా మంచి మెజార్టీతోటి జగనన్నకి కావలి నియోజకవర్గం అంటే వైఎస్ఆర్సీపీకి అడ్డాగా అని నిరూపించే విధంగా ప్రతి ఒక్కరు కూడా మీ అందరి ఆశీర్వాదాలు మాకు ఇచ్చి మంచి మెజార్టీతోటి జగనన్నకి కానుకగా ఇవ్వాలని కూడా తెలియజేస్తున్నాం. జరుగుతున్న యుద్ధం జగనన్న పేదల పట్ల పోరాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు పెత్తందార వైపు పోరాడుతున్న పరిస్థితి మనం అంతా కూడా చూస్తున్నాం. అదేవిధంగా ఇందాక ఒక మీడియా సోదరుడు అడిగాడు, నీ విజయానికి కారణం ఏందని. నా విజయానికి కారణం ముఖ్యంగా మేము గొప్పగా చెప్పుకునేది కాదు, మా నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తాడో తప్పకుండా చేస్తాము. 1.5 సంవత్సరంలో అటు రామాయపట్నం పోర్టు కావలికి అతి సమీపేన, అదే ఫిషింగ్ హార్బర్, జోగిన ఫిషింగ్ హార్బర్ మన కావలి భోగ మండలంలో రావటం, తొందరలో తుమ్మలపెంట రోడ్డు లాంటి రోడ్స్ కావచ్చు, బ్రిడ్జెస్ కావచ్చు, కావలి ట్రంక్ రోడ్డు కావచ్చు, ఇవన్నీ కూడా కంప్లీట్ చేసే దాంట్లో ప్రధాన పాత్ర పోషించి కావలి నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా పాటు పడతామని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈసారి తప్పకుండా మళ్ళా మీరు గెలిపిస్తున్నారు కాబట్టి తప్పకుండా మీ రుణాన్ని గెలిచిన ఒక సంవత్సరంలో ఏవైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా కంప్లీట్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం నాయకులు చెప్తూ ఉంటారు, అవి చేస్తాం ఇవి చేస్తాం, మాకు అధికారం వస్తే ఇది చేస్తాం అది చేస్తానని. మనం చూస్తూనే ఉన్నాం. మినీ స్టేడియాన్ని 3 సార్లు ఫౌండేషన్ స్టోన్ వేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఎక్కడెక్కడ వర్క్ అయితే జరగలేదు. కరుగమ్మ బ్రిడ్జికి ఫౌండేషన్ స్టోన్ వేసిన ఘనత చంద్రబాబు నాయుడుది, వర్క్ జరగలేదు. రామాయపట్నం పోర్టుకి ఫౌండేషన్ స్టోన్ వేసిన ఘనత చంద్రబాబు నాయుడుది, ఎక్కడ ఒక ఇటుకాయ పెట్టలేదు. ఫిషింగ్ హార్బర్కి ప్రారంభిస్తామని చెప్పి ఒక ఇటుకాయ పెట్టకుండా మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు, ఎక్కడ పని జరగలేదు. ఈరోజు ఎయిర్పోర్ట్కి ఫౌండేషన్ స్టోన్ వేసి ఒక్క ఇటుకాయ కూడా పెట్టకుండా మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ విధంగా ఇన్ని మోసాలు చేసి మరీ వచ్చి తెలుగుదేశం నాయకులు మేము ఇది చేస్తాం అది చేస్తాం, మాకు అవగాహన ఉంది, మాకు అవగాహన ఉంది. అవగాహన ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈరోజు ప్రతి ఒక్కరు చదువుకున్నవే. వాటిని ఏ విధంగా సాధించాగా, ఏ విధంగా ఇచ్చిన మాటకు కట్టుబడి కంప్లీట్ చేయాలి. అంతేగాని మీలాగా శిలాపలకాకే పరిమితమై గొప్పగా చెప్పుకునే వ్యక్తులం కాము, గ్రాఫిక్స్ చూపించి మోసం చేసే వ్యక్తులం కాము. ఈరోజు ఏదైనా చెప్పాడంటే చేస్తాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్. ఫిషింగ్ హార్బర్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అదే జోదేని రామాయపట్నం పోర్టుకి రోడ్డు అయిపోయింది. ఈ విధంగా కొన్ని రోడ్స్ కంప్లీట్, కొన్ని రోడ్స్ ఆలస్యమైనవి. అవి ఎందుకని, ఎవరి కోసమని, దాని వెనక రీజన్స్ ఏంది అనేది చాలామందికి తెలియదు పాపం. ఈరోజు తుమ్మలపెంట రోడ్డు ఉంది, ఆ రోడ్డు ఆగిపోవడానికి కారణమేంది? ఒక ఎమ్మెల్యేగా బాధ్యతగా ఈరోజు ఆ రోడ్డు శాంక్షన్ చేయించాము, ఆ కాంట్రాక్టర్ని చేయమని చెప్పాము. ఆ కాంట్రాక్టర్ 4 సంవత్సరాల నుంచి మమ్మల్ని వేరే వారికి ఇస్తామంటే అది చేయకుండా ఆ కాంట్రాక్టర్ తెలుగుదేశం తొత్తుగా ఉండి ఆ రోడ్డు ఎక్కడేస్తే మాకు మంచి పేరు వస్తుందని దాన్ని ఆపించింది తెలుగుదేశం నాయకులు. ఆ రోడ్డుని ఆ విధంగా పెద్ద పెద్ద గుంట కావడానికి కారణం ఈరోజు ఆ తెలుగుదేశం పోటీ చేస్తున్న అభ్యర్థి. ఎక్కడైతే దొంగ మెటల్, పెద్ద పెద్ద బోర్డర్స్, ఫిషింగ్ హార్బర్ తోయడో అవన్నీ కూడా దీని అంతటి కారణం ఆ రోడ్డు ఆ విధంగా కావటానికి. దానికి టెంపరీగా అవన్నీ కూడా ఆ పాత హౌస్ అని కూడా మూయించి నా సొంత డబ్బుతోటి నేను చేయించాను. తప్పకుండా ఆ రోడ్డుని రేపు అధికారం కాగానే ఆ కాంట్రాక్ట్ని తీసేసైనా సరే ఆ రోడ్డు కంప్లీట్ చేపిస్తాం. ఏదైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో అన్నీ కూడా కంప్లీట్ చేసేదానికి కావలి నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా పాటుపడతామని కూడా తెలియజేస్తూ మరొక విషయం కూడా మీకు చెప్పాలి.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 సంవత్సరాలు ఎక్కడెక్కడ ఒక్క ఎకరా కూడా ఎండిపోకుండా నీరు ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా గుర్తుపెట్టుకోవాలి రైతాంగం. ఈరోజు రైతులకి గిట్టుబాటు ధర ఏ విధంగా ఉందో ఒకసారి చూసి మీ అందరికీ కూడా తెలుస్తుంది. ఈరోజు 23,000 నుంచి 25,000 ఈరోజు వడ్లకి పండిన ధాన్యానికి రేటు ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం. ఒక్క ఎకరా కూడా ఎండకుండా కావలి నియోజకవర్గంలో 5 సంవత్సరాలు పంట పండించాము. ఇది ప్రజలంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ సంవత్సరం అతి తక్కువ వాటర్ సమస్యగా ఉంది. అయినా కూడా అటు మినిస్టర్గా కావచ్చు, అటు కలెక్టర్గా కావచ్చు, అటు ఇరిగేషన్ అధికారులు కావచ్చు, సోమశేఖ అధికారులు కావచ్చు, అందరూ కూడా సమిష్టిగా మనం కృషి చేసి రైతాంగానికి ఎక్కడెక్కడ నీటిని వృధా చేయకుండా వాడుకోమని చెప్పి ప్రతి ఒక్క ఎకరా కూడా నీరు ఇప్పించి పండించిన ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మరీ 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 చెప్తాను. కాబట్టి నేను ప్రత్యేక అభినందనలు కూడా ఈరోజు ఇరిగేషన్ అధికారికి, సోమశేఖ అధికారులకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా కలెక్టర్ గారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మాకు నీరు అందించే దాంట్లో అధికారులను కూడా, అంటే ఒక కలెక్టర్గా ఉన్నప్పుడు నీటిని వృధా కాకుండా, మిస్మేనేజ్మెంట్ కాకుండా, అధికారులను కొంచెం మందగించినా కూడా చాలా నైపుణ్యంగా ఎక్కడెక్కడ ఇబ్బంది కాకుండా ప్రతి ఒక్క ఎకరాన్ని కూడా పండించడంలో అటు కలెక్టర్ గారు, అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అంబటి రాంబాబు గారు, ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా కావలి నియోజకవర్గంలో అదేవిధంగా ఉదయగిరి నియోజకవర్గంలో జలదంకి మండలానికి కూడా నీరిచ్చి పండించినందుకు ప్రత్యేక అభినందనలు కూడా రైతాంగం తరఫున, మా కావలి నియోజకవర్గ రైతాంగం తరఫున కూడా నేను తెలియజేస్తాను. కాబట్టి రైతాంగం అంతా కూడా గుర్తుపెట్టుకోండి, ఏ హయాంలో పాడి పంటలతోటి సుభిక్షంగా ఉన్నామో అనేది తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఒక మంచి మనసున్న మారాజు ఉంటే ఏ విధంగా పంటలు పండుతాయో గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చూసాం. ఈరోజు ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మనం చూస్తున్నాం. కాబట్టి అటువంటి నాయకత్వాన్ని మగా మగా తెచ్చుకొని మన ప్రాంతాన్ని సస్యశ్యామలంగా చేసుకునే దానికి మీరు కూడా సహకరించాలని కోరుకుంటూ మరొక.